Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, Singareni వ్యాప్తంగా మనం దాదాపు నాలుగు వందల వీడియో ఇంతవరకు మీరు చూశారు. ఈరోజు ఒక ప్రత్యేకమైన విశేషాత్మకమైన సందర్భాన్ని మీ అందరికి చూపెడదామని, తెలియచేద్దామని ఇక ఇంత దూరం వచ్చాము. ఇంత దూరం అంటే ప్రస్తుతం మనం సింగరేణిలో బొగ్గు మొట్టమొదటిసారి ఉత్పత్తి అయిన ప్రాంతం ఏదైతే బొగ్గుట్ట అని అప్పుడు అన్నారో, ఆ సింగరేణి అని పేరు పెట్టబడిన ప్రాంతం ఏదైతుందో ఆ ప్రాంతం ఇల్లందులో ప్రస్తుతం మనం ఉన్నాము. ఆ GM general manager కార్యాలయం దగ్గర మనం ఉన్నాము. అసలు లోపలికి వెళ్ళేసి ఒక సింగరేణిలో అతిపెద్ద ప్రమాదం ఒకటి జరిగింది, మీకు తెలుసు అది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో. అప్పుడు దాదాపు నలభై మూడు మంది కార్మికులు ఒకే ఒక్కసారి మరణించినట్టు తెలుసు మనకు. అంటే నలుగురు అధికారులు ప్లస్ ముప్పై ఏడు మంది కార్మికులు. మరి ఆ వివరాలు ఏంటి, అసలు ఏం జరిగింది, అసలు అప్పటి చరిత్ర ఏంటిది, ఈ మొహరంకును శుక్రవారానికి ఆ రోజు జరిగిన సంఘటనకి అవినాభావ సంబంధం ఏంటి అనే విషయాలు, కొన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళి ఇంకా తెలుసుకుందాం. Come on friends. ఆ ఫ్రెండ్స్ చూశారు కదా, మనం ఇప్పుడు yellandu general manager గారి కార్యాలయం లోపలికి వచ్చాము. మరి కార్యాలయం లోపల చూసినట్టయితే sir William Kings అంటే మన సింగరేణి ప్రాంతంలో బొగ్గును కనుగొన్న మొదటి వ్యక్తిగా వీరు పేరుగాంచారు. మరి వారి విగ్రహాన్ని ఇక్కడ ఇల్లందు జిఎం గారి కార్యాలయంలో పెట్టుకోవడం చాలా సంతోషించదగ్గ విషయము. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం గమనించాలి. మరి ఇంత సుదీర్ఘ చరిత్ర కలిగిన ఇల్లందు, సింగరేణి, బొగ్గుట్ట అనే పేర్లతో వ్యవహరింపబడుతున్న ఇల్లందు ఏరియాలో మరి గత చరిత్ర గురించి చాలా కొంతమంది మాత్రమే తెలుసు. మరి ఇప్పుడున్న ఆ ప్రస్తుత yellandu general manager గారు శ్రీ జాన్ ఆనంద్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
అయితే మరి వీరికి వచ్చిన ఆలోచన చాలా అద్భుతమైనది, చాలా ఆలోచించదగ్గమైనది, అలాగే హర్షించదగ్గది. ఎందుకంటే ఇంతవరకు ఎవరు చేయని రీతిగో మరి అప్పటి చరిత్ర గురించి ప్రస్తుతం ఉన్న కార్మిక వర్గానికి, మిగతా విద్యార్థులకు కానీ మహిళలకు కానీ తెలియజేయాలనే ఉద్దేశం బృహత్ ప్రణాళికతోనే మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇక్కడ. ఎందుకంటే గత చరిత్ర ఇప్పుడున్న కార్మికులకు ఏం తెలియదు. మరి గతంలో ఒక ప్రమాదవశాత్తు నలభై మూడు మంది కార్మికులు నైన్టీన్ థర్టీ ఎయిట్లో మరణించినట్టు తెలుసు. వారి గురించి కూడా తెలియజేయటానికి మరి సారు చాలా ఆతృత పడుతున్నారు. ఎందుకంటే అందరికీ తెలియాలి. మరి మొహరం రోజే ఎందుకు జరిగింది, శుక్రవారం రోజు ఇక్కడ ఇల్లందులో సెలవు ఎందుకు అనే విషయాలు కూడా వీరిని అడిగి తెలుసుకుందాము. అంటే ఈ విషయాలు అందరికి తెలియజేయడానికి మరి ఇంతకాలము ఎవరు చేయని ప్రయత్నం చేస్తున్న మన జాన్ ఆనంద్ జిఎం గారిని మనం ఖచ్చితంగా గమనించాల్సి ఫ్రెండ్స్. ఓకేనా? ఒక నిమిషం సార్.
నమస్కారం అండి, common man comments Shri Rajasekhar గారు.
సార్
సో మీకు అభినందనలు. We are so మన ముందు ఉన్నది doctor William King. Nineteen eighteen seventy వన్లో ఆ యాత్రికులు భద్రాచలంకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎలందు పట్నంలో ఒక చిన్న ఒక కాలువ, ఒక నది పోతున్నది. ఆ నదిలో వాళ్ళు అక్కడ భోజనం వండే వండేటోళ్ళు. ఆ భోజ భోజనం వండేటప్పుడు ఆ అక్కడ ఉన్న రాళ్ళన్నీ తీసుకొని భోజనం చేసేటప్పుడు ఉన్న రాయి కూడా కాలడం జరిగింది. అది ఒక అద్భుతమైన విషయం అని తెలిసి వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. అప్పుడు doctor William King eighteen seventy వన్లో ఇక్కడ బొగ్గు బావి నిల్వలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఆయన పేరు మీద ఇక్కడ ఎక్స్ప్లోరేషన్ చేసి అక్కడ సీమ్ కింగ్ సీమ్ అనే పేరు కూడా ఈయన పేరు మీద చేయడం జరిగింది. ఇవాళ ఈ రోజున మనకి మన మొహరం రోజు ఎయిటీన్ సెవెన్ నైన్టీన్ థర్టీ ఎయిట్లో ఏప్రిల్ ట్వెల్త్ రోజున డీప్లింగ్ ఆపరేషన్స్ నడుస్తుండే. సో ఆ deepening operations June eight nineteen thirty సెవెన్లో స్టార్ట్ అయింది. ఏరియా ఆఫ్ ఎక్స్పోజర్ తొమ్మిది వేలు కావడంతోనే one sixty metres strike direction, అరవై మీటర్ డిప్ డైరెక్షన్లో అడ్వాన్స్ అయింది. అప్పుడు ఉన్న కన్స్ట్రక్షన్స్ ఆఫ్ స్టాపింగ్స్ బొగ్గుల బొగ్గు తీసేటప్పుడు ఉన్న షేల్ కాంటెంట్తోని గోడలు కట్టడం జరిగింది. అప్పుడు ఉన్న కొద్ది గ్యాసెస్ ఫార్మేషన్ కావడంతోనే పైకి ఇన్ఫర్మేషన్ మన మన ఆండ్రూసన్ అని జనరల్ మేనేజర్ గారు ఉండే. అప్పుడు దాంతోపాటు జాన్ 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 యంగ్ అని మేనేజర్ కూడా ఉండే. సో వీళ్ళిద్దరూ ఇన్స్పెక్షన్ చేయడం వల్ల అక్కడ ఉన్న area of exposure nine thousand square meter కావడంతోనే మన మెయిన్ ఫాల్ కావడం జరిగింది. ఆ మెయిన్ ఫాల్ కావడంతో లోపల ఉన్న స్పాంటేనియస్ హీటింగ్తోనే ఆ గ్యాసెస్ అవుట్ ఆ గోడలు బ్రేక్ చేసి రావడంతోనే అక్కడ ఉన్న ఉన్న general manager Anderson plus John Young managers, అక్కడ ఉన్న ఇంకా ఇద్దరు ఆఫీసర్స్ అప్పుడు అక్కడ చనిపోవడం జరిగింది. డాక్టర్ బర్ బర్నీ అని డిప్యూటీ జనరల్ మేనేజర్ వర్షన్ ప్రకారం వీళ్ళు ఇన్హేలేషన్ ఆఫ్ కార్బన్ మోనాక్సైడ్ అని చెప్పడం జరిగింది. అప్పుడు డాక్టర్ ఆండర్సన్ గారి బాడీ కింద పడడము కింద పడడం ఆయన కళ్ళద్దాలు కూడా కింద పడడం జరిగింది. ఎవరికి కూడా ఏమీ దెబ్బలు తాగలేదని రిపోర్ట్ కూడా ఉన్నది. సో దాని తర్వాత దాన్ని వాళ్ళ బాడీస్ అన్ని తీసుకుని పైకి వచ్చారు. అప్పుడు ఆయన బాడీని మనం ఇక్కడ కాదు మన కొత్తగూడెంకి తరలించారు. ఆ తరలించడం వల్ల అప్పుడున్న ఇక్కడ ఉన్న హెడ్ ఆఫీసు మనము కొత్తగూడెంగా షిఫ్ట్ చేయడం జరిగింది. సో అప్పుడు డాక్టర్ ఆండర్సన్ గారు జనరల్లీ ఇక్కడికి ఇన్స్పెక్షన్ బెల్లంపల్లి నుండి he used to come by G Grand Trunk Express వచ్చేటోడు, డోర్నకల్లా దిగేటోడు. అక్కడ నుండి he used to come by బైక్లా, bullet బైక్లో వచ్చేటోడు అని చెప్పడం జరిగింది. సో అప్పుడు నైన్టీన్ థర్టీ ఎయిట్ తర్వాత మనకి ఎల్లందు హెడ్ కార్పొరేట్ ఆఫీసు కొత్తగూడెంలో షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇనిషియల్ మైనింగ్ కూడా మీకు మా మా టీము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎక్కడ మనము కింగ్ సీమ్ స్టార్ట్ అయింది ఓసి, అది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తారు.
సార్.
అదేవిధంగా వాళ్ళ బాడీస్ కూడా ఎక్కడ పెట్టడం, అందరినీ వేరే మిగతా సమాజేషన్ అనేది కూడా మీకు చూపిస్తాం.
అచ్చా, సమాధి చేశారు.
దాంట్లో నలభై మూడు మంది చనిపోవడం జరిగింది. దాంట్లో కాంట్రాక్టర్స్ ఉన్నారు, లేడీస్ ఆరుగురు ఉన్నారు, దాంట్లో నా ముగ్గురు ఆఫీసర్, ముగ్గురు నలుగురు ఆఫీసర్స్ ఉన్నారు. తర్వాత మిగతా అందరూ కార్మికులు కూడా ఉన్నారు.
Okay sir, thank you thank you very much. చక్కటి విషయాలు చెప్పారు. అయితే ఫ్రెండ్స్, ఇంకో విషయం, ఇక్కడ మనకు ప్రత్యేకంగా సింగరేణికి సంబంధించిన ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, వీరికి కూడా మనం అభినందనలు తెలియజేద్దాం. Sir thank you,
ఆయన కూడా మాట్లాడించారు.
thank you sir.
Thank you Rajasekhar గారు. అందరికీ నమస్కారం. ప్రియమైనటువంటి రెస్పెక్టెడ్ జనరల్ మేనేజర్ గారు ఇల్లందు జాన్ ఆనంద్ గారికి, అలాగే కామన్ మ్యాన్ కామెంట్స్ రాజశేఖర్ గారు, వాళ్ళ అసిస్టెంట్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా స్టాఫ్ అందరికీ మరి మరొకసారి నమస్కారం. సో జనరల్గా ప్రతిదానికి ఒక చరిత్ర ఉంటుంది. మరి గతంలో జరిగింది ఉంటుంది, పాస్ట్, ప్రజెంట్ జరిగేది ఉంటుంది, ఫ్యూచర్ కూడా ఉంటుంది. సో మరి జాన్ ఆనంద్ గారు జనరల్ మేనేజర్గా ఇక్కడ చార్జ్ తీసుకున్న తర్వాత వారికి వారి హృదయంలో ఒక వాంఛ ఉంది. ఏంటంటే అసలు అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క ఇల్లందు పట్టణానికి, సో మరి సింగరేణికి తలమానికంగా ఉండి మరి ఇల్లందు పట్టణంలోనే మొట్టమొదటి ఓపెన్ కాస్ట్ మరి అండర్ గ్రౌండ్ మైన్ స్టార్ట్ అయ్యి చాలా చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క ఈ చరిత్రను అంతా కూడా మరి ఇప్పుడున్నటువంటి తరానికి తెలియజేయడానికి, అంతేకాకుండా ఆల్రెడీ రిటైర్మెంట్ అయిన రాజశేఖర్ గారు లాంటి వాళ్ళకి ఉద్యోగం, ఆల్రెడీ నేను ఎనభై ఏడు నుంచి ఉద్యోగం చేస్తున్నాను, నాకు కూడా ఈ విషయాలన్నీ తెలియదు. సో నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఇలాగ సార్తో కలిసి మరి ఈ విషయాలన్నీ తెలుసుకొని మిగతా వాళ్ళందరికీ తెలియజేయడానికి కూడా మరి మమ్మల్ని ఆహ్వానించారు సార్. ఆహ్వానించి మరి ఇవన్నీ కూడా మాకు ఏర్పాట్లు చేశారు. వారికి thank you, thank you very much sir, thank you very much for your passion. So ఈ రోజు మనము మరి దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వీడియో రూపంలో మరి అందజేస్తున్నటువంటి రాజశేఖర్ గారు, కామన్ మ్యాన్ గారికి, వారికి కూడా మరి చాలా వందనాలు తెలియజేస్తా ఉన్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా మీరు అందరు కూడా కామన్ మ్యాన్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు, వ్యూయర్స్ అందరూ కూడా వీటిని తెలుసుకొని చాలా మందికి తెలియజేస్తే చాలా బాగుంటుంది.
అవును.
మన చరిత్ర చాలా గొప్పది. తల్లి సింగరేణి మనకు చేసేటువంటి మరి సహకారం కానీ, అందించే సహకారం కానీ, వెల్ఫేర్ కానీ, ఎమ్యూనిటీస్ కానీ ఇవన్నీ కూడా మనం ఇలాగ అనుభవిస్తున్నామంటే దాని వెనక ఎంతో మంది మరి శ్రమ ఉంది, ఎంతో మంది కష్టం ఉంది, ఎంతో మంది ప్రయాసం ఉంది. సో దాన్ని మనం గుర్తు చేసుకొని మరి ఈ రోజు మరి సార్ చెప్పినట్టు నైన్టీన్ థర్టీ ఎయిట్లో మరి చనిపోయిన వాళ్ళకి ఈరోజు స్మృతివనంలో నివాళులు కూడా అర్పించడం జరిగింది సార్ యొక్క మరి పర్యవేక్షణలో.
పర్యవేక్షణ.
సో ఇది చాలా సంతోషకరమైన విషయం. సో గతాన్ని మర్చిపోకుండా వర్తమానంలో మనం చక్కగా పనిచేస్తూ మరి రాబోయే తరాలకు కూడా మరి సింగరేణి తల్లిని సరైనటువంటి విధానంలో చక్కగా మరి వాళ్ళకి వాళ్ళ చేతుల్లో పెట్టేటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి వాటిని గ్రహించి మనం అలాగ పనిచేస్తే చాలా సంతోషమని, మరి సంస్థకి కూడా శ్రేయస్కరమని మేము ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి మరి ప్రత్యేకంగా జనరల్ మేనేజర్ గారికి, కామన్ మ్యాన్ కామెంట్స్ శ్రీ రాజశేఖర్ గారికి, వాళ్ళ టీం అందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much. జై సింగరేణి, జై సింగరేణి, జై జై సింగరేణి.
జై సింగ్, జై సింగ్.
తీసుకుంటారా?
Thank you for watching video. Please like, share and subscribe.